మీడియా మిత్రులకి అందరికీ ముందుగా నమస్కారము. ఈరోజు భారతదేశం మొత్తం జరుగుతున్నటువంటి జనరల్ ఎలక్షన్లో భాగంగా తెలంగాణ తెలంగాణకు సంబంధించి పార్లమెంట్ల అభ్యర్థుల్ని ఈరోజు ఖరారు చేయడం జరుగుతుంది. మెదక్ నుంచి సిరివెల్లి ఇంద్రాగౌడ్ గారు ఎంపీ అభ్యర్థిగా, అలాగనే కరీంనగర్ నుంచి అనిల్ రెడ్డి గారు, వరంగల్ నుంచి నరసింహరాజు, అలాగనే మహబూబాబాద్ నుంచి హరీష్ గారు, సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి సయ్యద్ హష్మి రష్మి రఫీ రఫీ కాష్మీ గారు, వీళ్ళందరికీ ఈరోజు హైదరాబాదులో మల్కాజిగిరి నుంచి రాజ్ కుమార్ గారు, వీళ్ళందరికీ ఈరోజు హైదరాబాద్లో బీఫామ్లు ఇవ్వడం జరుగుతుంది.
రఫీక్ హాష్మి. మల్కాజ్గిరి నుంచి మల్ రాజ్.
గతంలో కూడా మేము తెలంగాణ జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో మూడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి పోటీ చేసి ఉన్నాము. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీల్లో కూడా ఇక మిగతా మిగిలినటువంటి కాన్స్టిట్యున్సీలో కూడా అభ్యర్థుల్ని మేము ఖరారు చేస్తామని చెప్పేసి మీ అందరికీ నేను తెలియపరచుకుంటూ, ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకు మరి ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.